ఫోన్ ట్యాపింగ్ కేసీఆర్ కోసమే, పోలీసులకు ఇచ్చిన వాంగ్మూలంలో రాధాకిషన్ వెల్లడి. ఫోన్ ట్యాపింగ్ అంట కేసీఆర్ కోసమే చేస్తున్నారంట. ఆయన కుటుంబ సభ్యులు, పార్టీలో సన్నిహితుల రహస్య కార్యకలాపాలను మేము చక్కబట్టాం. విపక్ష నేతలు, కేసీఆర్కు ఇబ్బందిగా ఉన్నవారు, వారి సన్నిహితుల ఫోన్లపై ప్రణీత్ కుమార్ నిఘా. ఆ వివరాలతో వాళ్ళను లొంగదీసుకునే వాళ్ళం. చిన్న విమర్శ చేసినా పెద్ద ఆయనకు చిరాకు. అందుకే నిరసనలు, ఆందోళనలు అణచివేశాం. ఆదేశాలన్నీ కూడా సిపి ద్వారా వచ్చేట్లు చూసుకున్నాం, వెల్లడించిన టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీ రాధాకిషన్. లోక్సభ ఎన్నికల తర్వాత ట్యాపింగ్ కేస్ పార్ట్ 2 అని ఇక్కడ ఒక వార్త చూడొచ్చు. కేసీఆర్కు ఎందుకు నోటీసులు ఇవ్వరు? ట్యాపింగ్ కేసులో స్పష్టంగా కేసీఆర్ పాత్ర, ఇది రాధాకృష్ణరావు స్టేట్మెంట్లో ఉంది. కేసీఆర్ను కాపాడేందుకు ఓ మంత్రి చీకటి ఒప్పందం. బీఆర్ఎస్ మనిషికే కరీంనగర్ కాంగ్రెస్ ఎంపీ టికెట్. నేను, రేవంత్, హరీష్ ట్యాపింగ్ బాధితులం అంటూ బండి సంజయ్ చేసినటువంటి వ్యాఖ్యలు కూడా ఇక్కడ పొందుపరచడం జరిగింది. కేసును ఆయన సిబిఐకి అప్పగించాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు నిష్పక్షపాత విచారణ కోసం. ట్యాపింగ్ కేసును మాకు ఆపాదిస్తున్నారు. బీఆర్ఎస్పై ఆరోపణలు చేయకుండా పార్టీలను అడ్డుకోండి. హైకోర్టులో బీఆర్ఎస్ పిటిషన్ దాఖలు చేసింది. చూడాలి, ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు అనేది కేవలం రాజకీయ పదార్థమా, లేకపోతే నిజంగా దీంట్లో ఒక క్రైమ్ యాక్టివిటీ జరిగింది, దానికి గల కారకులు ఉన్నారు, వారికి శిక్ష పడుతుందా లేదా అనేది. ఆఫ్టర్ ఎలక్షన్స్ దీన్ని గనక టచ్ చేయకపోయారు అనుకోండి అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ వాళ్ళు, ముఖ్యంగా రేవంత్ రెడ్డి, లోపాయికారి ఒప్పందం వీళ్ళకి వీళ్ళకి జరిగినట్లే. లేదు, ఏవైతే ఎలిగేషన్స్ చేశామో కాళేశ్వరం నుంచి ఫోన్ ట్యాపింగ్ దాకా ప్రతి అంశంలో తప్పు జరిగింది, తప్పు చేసిన వారికి శిక్ష కూడా పడుతుంది అని చెప్పి ఇమీడియట్గా దర్యాప్తును వేగవంతం చేసి ఆ ప్రొసీజర్ని ప్రజలకి అర్థమయ్యేటట్లుగా వివరణ ఇస్తే అప్పుడు నమ్ముతారు. లేదంటే ఇవన్నీ కూడా ఇలాంటి న్యూస్ పేపర్స్లో హెడ్లైన్స్గా మాత్రమే పనికొస్తాయి.